హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నా. మిర్చి తోటల గురించి అసలు కొమ్మకులుడు ఎందుకు వచ్చిద్ది, అసలు ఎట్లొచ్చిద్ది ఏంటి అని నీకు ఒక మీకు న్యూస్ తీసుకొచ్చిన కొత్త న్యూస్ ఏంటంటే, అది కొమ్మకులుడు వచ్చేసి అసలు ఎందుకు వచ్చిద్దో ఎవరు సరిగ్గా చెప్పలేకపోతున్నారు. ఏంటంటే కొమ్మకులుడు పంగ్ సైడ్ వాళ్ళు వచ్చిద్ది, లేకపోతే అది వాతావరణం తీరు వచ్చిద్ది అంటున్నారు. అదేం కాదు, నాకు తెలిసింది నేను చెప్తున్నా. మీకు నచ్చితే నచ్చితే ఓకే చేసుకోండి, లేకపోతే కామెంట్స్ పెట్టండి ఎలా కాదు అలా అని. ఎందుకంటే ఈ కొమ్మకూడు అని వచ్చి వచ్చేసి అసలు పురుగు ఉంటాం తోటలో, మిర్చి తోటలో పురుగు ఉండటం వల్ల కొమ్మకూడు వచ్చిద్ది. మిర్చి తోటలో పురుగు ఉండటం వల్లనే కొమ్మకూడు వచ్చిద్ది. ఎందుకంటే పురుగు వచ్చేసి కొమ్మలను కొట్టిద్ది, ఆకులను కొట్టిద్ది. ఈ మనసు ఇప్పుడు మనం మూలం గుర్తుంది కాబట్టి ఆ మూలం వచ్చేసి మన పురుగు తిన్న కాడికి పోయి అది మూలం పట్టడం వల్ల పంగుసాళ్ళు తయారయ్యి కొమ్మకూడు వచ్చిద్ది. దానివల్ల పురుగు ఎక్కువ ఉండటం వల్ల, పురుగు తినటం వల్లనే కొమ్మకూడు వచ్చిందని నా అభిప్రాయం. ఇంకా తెలిసిన రైతులు ఇంకేమన్నా ఉంటే నా కామెంట్స్ రూపంలో చెప్పండి. అందుకని నేను దీనికోసమని ముందు పురుగు కోసమని పురుగు పురుగు కోసమని సింజెంటా కంపెనీ వారి మెరావస్ డివో మెరావస్ డివో సింజెంటా కంపెనీ. సింజెంటా కంపెనీ అంటే చెప్పే పని లేదు, ఇంకా నెంబర్ వన్గా ఉంటుంది సింజెంటా కంపెనీ అంటే. ఇది ఎకరానికి వచ్చేసి పదమూడు వందలు పడుతుంది. ఎకరానికి వచ్చేసి పదమూడు వందలు పడుతుంది సింజెంటా మెరావిస్ డివో అంటే. ఇది ఓన్లీ లద్దె పురుగు కానీ పచ్చ పురుగు కానీ ఏదైనా నెంబర్ వన్గా బాద్ది. దానికోసమని నాకు తెలిసిన రైతు చెప్పిండు, నేను నాకు కొంచెం అనుభవంతో నేను కూడా సింజెంటా కంపెనీ కావాలని తీసుకొచ్చిన మెరావిస్ డి సింజెంటా కంపెనీ. దాంతోపాటు ఎర్రనల్లి ఎర్రనల్లి లా పంగు సైడ్ లాంటి ఏదైనా పోవాలని డెలిగేట్ కంపెనీ వారి డెలిగేట్ కంపెనీ వారి ఇంజో ఇంజో డెలిగేట్ కంపెనీ. ఇది డెలిగేట్ కంపెనీ అంటే మీకు చెప్పాల్సిన పని లేదు. డవ్ కంపెనీ డెలిగేటు, కొత్తగా డబ్బాలు బారిని అంతే. కాకపోతే ఇది వచ్చేసి మాత్రానికి ఇది పన్నెండు వందలు అవుతుంది ఎకరానికి వచ్చేసి. కొమ్మకులుడు కానీ పురుగు కానీ ఎర్రనల్లి కానీ ఏమీ ఉండొద్దని నీ తెచ్చా. దీనికోసమని మీకు ఒక వీడియో చేసి చూపించాలనుకుంటున్నా, వీడియో చేసి చూపిస్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కొమ్మకులుడు పంగు సైడ్ వాళ్ళు వచ్చిద్ది, ఈ వాతావరణం వల్ల వచ్చిద్ది, మూలం వల్ల వచ్చిద్ది అంటున్నారు. అదేం కాదు, పురుగు తినటం వల్లనే అక్కడ కొమ్మ అనేది పురుగు కొట్టింది కాబట్టి దాని వల్లనే వచ్చిద్దని నా అభిప్రాయం. ఎవరన్నా రైతులు తెలిసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నాకు తెలిసింది నేను చెప్పినా, ఇంకెవరన్నా ఉంటే సాటి రైతులకి నేను యూట్యూబ్ చేసి చెబుతున్నాను కాబట్టి నాకు తెలియంది ఏమన్నా ఉంటే సాటి రైతుల కోసం మీరు కామెంట్లో చెబితే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కొమ్మకులుడు కనపడితే మళ్ళీ ఏమన్నా అని మళ్ళీ ఏమన్నా వస్తే చెప్తా. ఎందుకంటే మునుపు అడ్వాన్స్ స్టేజ్లోనే కొమ్మకులుడు కనపడదని నేను నేటివ్ కొట్టినా, పురుగు అని కోరజని కొట్టినా. అయితే కొంచెం ఆడ ఆడ పురుగు పూర్తి చావాల. పురుగు చావపోవటం వల్లనే ఇంకా ఉందని స్పాట్లో చావాలని నేను తెచ్చుకున్నా. డెలిగేట్ కంపెనీ మీకు చెప్పాలని పని లేదు. మీరు మాత్రం నేను చెప్పేది పూర్తిగా ఆలోచించి మీరు ఒకసారి ఆలోచించి మందులు కొట్టుకోండి. ఇప్పుడు దాకా తక్కువ తక్కువ రేటు తక్కువలో కొట్టాలని చెప్పిన, కానీ ఇప్పుడు కొమ్మకులుడు పురుగున్న తర్వాత కొద్ది కాస్ట్ పడటం తప్పట్లేదు. అయినా ఎకరానికి వచ్చేసి ఇరవై నాలుగు వందలు అవుతుంది. నేను కొట్టే మందు ఎకరానికి వచ్చేసి ఇరవై నాలుగు ఇరవై ఐదు వందలు అవుతుంది మందు. అయినా కంపల్సరీ కొట్టాల్సిందే అని కొడుతున్నాం. కొట్టినాక ఈ రిజల్ట్ ఎలా ఉందో చూసి మళ్ళీ చెప్తాను నేను, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఎందుకంటే మునుపు నేటివేను కోరజన్ కొడితే ఎక్కడో ఒకసారి పురుగు దాగి ఉంది, దానివల్ల ఇంకా కొమ్మ కూడా పూర్తిగా పోలేదని వారం అయితే కొట్టి దానివల్లే పోలేదని చూసి మళ్ళీ చెక్ చేసి మళ్ళీ కొడుతున్నా. కాబట్టి ఇది ఈ రెండు కొట్టినాక ఎలా ఉందో కూడా నెక్స్ట్ వీడియోలో వారం రోజుల తర్వాత నేను మళ్ళీ వీడియో చేసి చూపిస్తా. వీడియో ఇప్పుడు మేము చెప్పిన ఏమైనా తప్పులుంటే మీరు కామెంట్స్ రూపంలో పెట్టండి. కామెంట్స్ రూపంలో పెడితే నాకు అర్థమైద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే కొంతమందికి కొమ్మకులుడు దేనివల్ల వచ్చిందో కూడా తెలియదు. మన మూలం కొరటం వల్ల వచ్చింది, చలికాలం వచ్చింది, తేమంట వచ్చింది అన్నారు. నా ఉద్దేశం ఏంటంటే పురుగు తిన్న కాడు వచ్చిద్దని, పురుగు వల్ల వచ్చిద్దని నా అభిప్రాయం. ఏమనంటే కామెంట్లో చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్. మరి వీడియో మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే చాటి రైతులకు ఉపయోగపడుద్ది. ఇంకా తెలియని రైతులు చాలామంది ఉన్నారు, అంత సీనియర్లే ఉండరు, కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు. నాకు దగ్గోళ్ళు అనుకోండి, ఇంకెవరైనా అనుకోండి, కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసమని నేను వీడియో చేసి చూపిస్తున్నా. మీరు మాత్రం నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. మరి మా తోట చూడండి ఒకసారి. కిందకని కిందకని కూర్చొని కూర్చొని నిలబెట్టేది, నిలబెట్టి సాల్ది మంచిగా. మిర్చి తోట వచ్చేసి అరవై ఐదు రోజులు అయింది ఈ రోజుకి, అరవై ఆరు రోజులు అయింది ఈ రోజుకి. మరి మనమైతే రిజల్ట్ బాగానే కనపడుతుంది. పూత పింద కాపు బాగానే కనపడుతుంది. కాకపోతే కొమ్మకూడు వచ్చిందని కొద్దిగా ఆలోచిస్తున్నాం. కొమ్మకూడు లేకపోతే ఇంకొంచెం మంచిగా ఉంటుంది. బాయ్ ఫ్రెండ్స్. మరి. కట్ చేయి.